Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రార్థన అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ నెల అనగా ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు దినాలు మన యొక్క హోలీ స్పిరిట్ వర్షిప్ చర్చ్ ద్వారా రైల్వే కోడూరులో ఉజ్జీవ సభలు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ఆ మూడు దినాలు దేవుడు అద్భుత కార్యాలు జరిగించాలని. రండి, ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. శక్యమైతే మీ చేత చేతనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ప్రియులారా, సమాధానము యేసు ప్రభు మనలో ఉన్నప్పుడు సమాధానం ఉంటుంది. సమాధానం లేని జీవితము శూన్యమండి. ఎంతోమంది కోట్ల రూపాయల డబ్బులు ఉంటుంది, కుటుంబంలో సమాధానం ఉండదు, భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, తల్లి బిడ్డల మధ్య సమాధానం ఉండదండి, విశ్వాసులకి సేవకులకి సమాధానం ఉండదు. ఇదిగో ప్రియులారా, శక్యమైతే అంటే సాధ్యమైనంత వరకు అందరితో మనం సమాధానంగా ఉండాలి. ఈ ఉదయకాలన వాగ్దానం వింటున్న ప్రియ సహోదరి, ఇదిగో నీ భర్తతో మాట్లాడే ఇంకా ఎన్ని రోజులైంది? నీ భర్తతో సమాధాన పడ్డావా? చీటికి మాటికి నీ భర్త మీద అలుగుతున్నావు. తప్పక నీ భర్తతో సమాధాన పడు, అప్పుడే దేవుడు నీతో నివసిస్తాడు. అయ్యా, నీ యొక్క భార్యతో ఇదిగో ఇంకా గొడవ పడుతూ సమాధాన పడకుండా పట్టుదలగా ఉన్నావా? అయితే నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు. ఈరోజు నీ భార్యతో సమాధాన పడండి. ఇదిగో ఒకవేళ మీ శత్రులు మిమ్మల్ని ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వారితో సమాధాన పడండి. వాళ్ళు మీతో సమాధాన పడకపోయినా పర్వాలేదండి, మనం వారిని వాళ్ళతో సమాధాన పడాలి. మనకిష్టమైన వారితోనే మనం ఉండడం కాదండి, మనకిష్టం లేని వారితో కూడా సమాధాన పడాలి. కనుక ఉదయకాలన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందరితో సమాధానంగా ఉండండి. దేవుని కృప తోడునమని ప్రార్థన చేస్తాం. ఉదయకాలన ప్రభా, ఎంతోమంది ఎండల తీవ్రతకినైనా అయా అల్లాడిపోతున్నారు. నీ కృప కనికరం ప్రతి ఒక్కరి మీద ఉంచన్న ప్రభా. ఇదిగో ఉదయకాలన పనులకు వెళ్తున్న ప్రతి బిడ్డ మీద నీ యొక్క కనికరం ఉంచండి అయినా. యేసయ్యా, రోడ్డు మీద ప్రయాణం చేసే ప్రతి వాహనదారులకి నీ కాపుదల ఉంచండి. ఇదిగో తండ్రి, ఈ దినమునైనా ఎవరైతేనైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వారికి నీ సహాయం దయచండి అయ్యా. మానసికంగా కృంగిపోయినారు ఇప్పుడే వారిలోనైనా నీ మనోధైర్యం దయచని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.